ఓ మానవ, ఎప్పుడు పోవునో ఎవ్వరికి తెలియదు, ఎక్కడ ఆగునో ఎవ్వరు ఎరగరు. ఎప్పుడు పోవునో ఎవ్వరికి తెలియదు, ఎక్కడ ఆగునో ఎవ్వరు ఎరుగరు. నేడు ఇక్కడ రేపు ఎక్కడో తెలియని ప్రయాణం ఓ మానవా. నేడు ఇక్కడ రేపు ఎక్కడో తెలియని ప్రయాణం ఓ మానవా. నీవు వచ్చినప్పుడు ఏమి తెలియదులే, నీవు పోయేటప్పుడు నీతో ఏమి రాదులే. నీవు వచ్చినప్పుడు ఏమి తెలియదులే, నీవు పోయేటప్పుడు నీతో ఏమి రాదులే. నీవు ఉన్నప్పుడే యేసు ప్రభుని నమ్ముకో, నీవు ఉన్నప్పుడే యేసు ప్రభుని నమ్ముకో. నమ్ముకుంటే నీవు మోక్షమునకు పోదువు, నమ్ముకుంటే నీవు నరకమునకు పోదువు, నమ్ముకుంటే నీవు మోక్షమునకు పోదువు. నేడు ఎక్కడా రేపు ఎక్కడో తెలియని ప్రయాణం, ఎక్కడా రేపు ఎక్కడో తెలియని ప్రయాణం. అది నాదని ఇది నాదని అగరబడకు, చివరికి ఏది రాదు నీ వెంట. చివరికి ఏది రాదు నీ వెంట. దిగంబరిగానే పుట్టినావు, ఎక్కడో తెలియని ప్రయాణం ఓ మానవ. ఎప్పుడు పోవునో ఎవరికి తెలియదు, ఎక్కడ ఆగునో ఎవ్వరు ఎరుగరు. యేసుక్రీస్తు వశమని ఆయన లేఖనము సెలవిస్తా ఉన్నది. మానవుడు ఈ లోకానికి వచ్చి పాప జీవితం ఉన్నాడని దేవుడు ఆలోచించి మానవుని కోసం ఈ లోకానికి దిగి వచ్చి కలవరిశిలో ప్రాణత్యాగం చేసినాడు. యేసుక్రీస్తు మానవ నిమిత్తం ఎందుకు ప్రాణత్యాగం చేశాడంటే, మానవుడు రెండు చోట్లకి వెళ్తా ఉన్నాడు. ఒకటి నరకం, పరలోకం. అయితే పాపములో చనిపోతే పాపం వల్ల వచ్చే జీతం మరణము. ఆ పాపములో చనిపోతే నిత్య నరకానికి వెళ్తా ఉన్నాడు. ఆ నిత్య నరకము తప్పించుటకు యేసుక్రీస్తు లోకానికి దిగి వచ్చినాడు. కాబట్టి సహోదరుడా సహోదరి, నీ హృదయంలో నీ తలంపుల్లో పాపమున్నది, అది ఎవరు చూడలేరు, దేవుడు చూస్తా ఉన్నాడు. ఆ పాపములు తీసివేయటకే దేవుడు దిగి వచ్చినాడు. కాబట్టి వింటున్న నీవు ఈ లోకంలో అనేక విషయములు ఆలోచిస్తా ఉన్నావు. నీ ఆత్మ విషయంలో ఆలోచించుకొని బ్రతికున్నప్పుడే, భూమి మీద ఉన్నప్పుడే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై రక్షణ పొందు. ఆయన లేఖనం అంటా ఉంది, మారు మనసు. ఇక్కడ తప్పు చేసే శరీరానికి శిక్షలు ఉన్నవి జైల్లో, ఇక్కడ నువ్వు జీవించిన జీవితానికి ఆత్మ కూడా నరకంలో శిక్షలున్నవి. ఆ శిక్షలు తప్పించుటకై యేసుక్రీస్తు దిగి వచ్చినాడు. అందుకే ఆయన లేఖనం అంటుంది, పాపములు తీసివేయటకై ఆయన ప్రత్యక్షమాయెనని మీకు తెలియనంటా ఉన్నది. యేసు ప్రభు మానవుని యొక్క పాపములు తీసివేయటకే ప్రత్యక్షమైనాడు తప్ప ఇంకా దేనికోసము కాదు. ఈ మానవుని పాపములు ఎంతో ఘోరమైనవి, భారమైనవి. ఆ భారమైన సిలువ మోసి కల్వరి సిలువలో యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచినాడు. పాపముల విషయమై మరణించినాడు. మానవుని యొక్క పాపముల విషయమై మానవుని తిరిగి లేపుటకై తిరిగి లేచినాడు. మళ్ళా తిరిగి రానయ్యున్న ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి సహోదరుడా, సహోదరి, నీ ప్రాణము పోకముందే ఈ భూమి మీద జీవించినప్పుడే ఆలోచించి ప్రభుని నమ్ముకో. నేడే రక్షణ దినము, మారు మనసు పొంది రక్షణ పొందమని ప్రభుపేట వేడుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.